భారతదేశంలో మనువాదం పేరుతో, సనాతన ధర్మం పేరుతో శతాబ్దాల కాలం నుండి దళితులను, శూద్రులను బానిసలుగా మార్చుకొని అంటరాని వారిగా, తక్కువ జాతి వారిగా ముద్రలు వేసి బడికి గుడికి దూరంగా ఉంచారు, ఊరవతల ఉంచారు ఈ అగ్రవర్ణాలకు చెందినటువంటి వారు. తరాలు మారినా, మతాలు మారినా, ఆర్థిక స్థితిగతులు మారినా, శాస్త్ర సాంకేతిక రంగాల్లో దూసుకుపోతున్న వారికి రక్షణగా ఎన్నో చట్టాలు తీసుకువచ్చిన, ఎంతో ఉన్నత స్థానంలో ఉన్న ఇంకా కుల వ్యవస్థకు, మత విద్వేషాలకు, కుల వివక్షతకు గురవుతూనే ఉన్నారు దళితులు. మనువాద శాస్త్రంలో చెప్పిన విధంగా శూద్రులుగా పేర్కొనబడినటువంటి కమ్మలు, కాపులు, రెడ్లు, ఆఖరికి బీసీలు కూడా దళితులను అంటరాని వారిగా చూస్తున్నారు, అవమానిస్తున్నారు, చిన్న చూపు చూస్తున్నారు. గుడికి వెళ్దామంటే నువ్వు అంటరాని వాడివి, తక్కువ జాతి వాడివి అంటూ, తక్కువ కులం వాడివి అంటూ గుళ్ళోకి రానివ్వలేదు, హిందూ దేవులను పూజించనివ్వలేదు. బడికి వెళ్దాము అంటే అగ్రవర్ణాలతో సమానంగా బడిలోనూ కూర్చోనివ్వలేదు, చదువుకోనివ్వలేదు. మతాలు మారినా, ఏరే మతానికి సంబంధించిన దేవులను ఆరాధించిన ఈ కుల వ్యవస్థ నుండి, కుల వివక్షత నుండి, మత వ్యవస్థ నుండి దళితులకు అవమానాలు తప్పడం లేదు, వివక్షతను ఎదుర్కొంటూనే ఉన్నారు. హిందూ దేవాలయాల సమీపంలో దళితులు ఆరాధ్య దైవంగా భావించేటువంటి అంబేద్కర్ గారి ఫోటోలను, ఫ్లెక్సీలను పెట్టుకుంటే ఇదే మతోన్మాదానికి చెందిన వాళ్ళు మా గుళ్ళ పక్కన మీ ఫోటోలు ఏంట్రా అంటూ ఆ ఫ్లెక్సీలను చించేసిన సంఘటనలు జరుగుతున్నాయి. దౌర్జన్యాలు చేస్తున్నారు, దాడులు చేస్తున్నారు, కులం పేరుతో దూషిస్తున్నారు. ఇటువంటి మత కుల వివక్షతకు కారణం దళితులు అనేవారు రాజ్యాధికారానికి దూరంగా ఉండటమే, ఏదో ఒక పార్టీకి విధేయులుగా ఉండటమే. ఒక పార్టీలో ఉన్నటువంటి దళితుడు మరొక పార్టీలో ఉన్నటువంటి దళితుడికి శత్రువులుగా మారుస్తున్నారు ఈ అగ్ర కులానికి చెందిన నాయకులు. ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థలో, కుల వ్యవస్థలో అట్టడుగున ఉన్నటువంటి దళితులు, బీసీలు రాజ్యాధికారం దిశగా ముందుకెళ్ళనన్ని రోజులు ఇటువంటి వివక్షతను ఎదుర్కొనవలసి ఉంటుంది. అంటరానితనము కొనసాగుతూనే ఉంటుంది.